మహిళల కోసం uchita gas pathakam అమలు చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ uchita gas pathakam గత సంవత్సరంలో దీపావళి రోజున ప్రారంభించారు. ఈ uchita gas pathakam కింద ప్రతి 4 నెలలకు ఒకసారి ఏడాదికి 3 సిలిండర్ల చొప్పున ఇస్తారు. ఫస్ట్ మనం గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకుని డబ్బులు చెల్లిస్తే తర్వాత 2-3 రోజుల్లోపు మీ డబ్బులు మీ అకౌంట్లో జమ అవుతాయి. ఈ విషయం కూడా అందరికీ తెలిసిందే. అయితే మొదటి సిలిండర్ తీసుకునేందుకు మీకున్న గడువు ఈ నెల 31 వరకే. 31 దాటితే మీకు మొదటి సిలిండర్ ఇవ్వరు. చాలా మంది గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్నా మాకు డబ్బులు పడడం లేదా అంటున్నారు. అలాంటి వారు ఏం చేయాలి అనే విషయాల గురించి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా? ఓకే, అయితే ఈ వీడియోలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో uchita gas cylinder పథకం గత ఏడాది దీపావళి రోజున ప్రారంభించారు. ఈ పథకానికి తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ అర్హులే. మీరు మొదటి సిలిండర్ ఇంకా తీసుకోకపోతే ఈ నెల 31వ తేదీన గడువు పూర్తవనుంది. కాబట్టి ఇంకా ఎవరైనా తీసుకోకుంటే ఖచ్చితంగా మీరు మొదటి సిలిండర్ ఈ 31లోగా తీసుకోండి. లేకపోతే మీకు మొదటి సిలిండర్ రానట్లే. తర్వాత ఏప్రిల్ నుంచి రెండవ సిలిండర్ అందుబాటులోకి వస్తుంది. ఏప్రిల్ నుంచి జూలై మధ్యన ఒక సిలిండర్, ఆగస్టు నుంచి నవంబర్ వరకు రెండవ సిలిండర్, డిసెంబర్ నుండి మార్చి వరకు మూడవ సిలిండర్, ఇలా ఏడాదికి 3 సిలిండర్ల చొప్పున ఉచితంగా ప్రజలకు ఇస్తారు. కాబట్టి డిసెంబర్ నుంచి మార్చి 31 వరకు మీరు మొదటి సిలిండర్ పొందవచ్చు. ఈ 31లోగా మీరు మొదటి సిలిండర్ తీసుకోకపోతే మీకు ఖచ్చితంగా మొదటి సిలిండర్ రాదు. తర్వాత రెండో సిలిండర్ అందుబాటులోకి వస్తుంది. మీరు తొలుత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత మీరు డబ్బులు చెల్లిస్తే ఆ డబ్బులు తిరిగి మరి 1-2 రోజుల్లోపు మీ అకౌంట్లో పడతాయి. అయితే చాలామంది బుక్ చేసుకున్నా కూడా మాకు డబ్బులు పడటం లేదంటున్నారు. అలాంటి వారు ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. ఈ ఉచిత గ్యాస్ తీసుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ చేయించుకొని ఉండాలి. ఈ ఈకేవైసీ చేయించుకోకపోవడం వల్లనే మీకు ఈ ఉచిత గ్యాస్ కింద డబ్బులు అనేవి మీకు అకౌంట్లో జమ కావడం లేదు. అలాగే మీకు కరెంటు బిల్లు ఎక్కువగా వచ్చినా కూడా మీకు ఈ పథకం అనేది రాదు. అలాగే మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డుకు NPCI link కాకున్నా కూడా మీకు ఈ డబ్బులు అనేవి రావు. అలాగే ఒకే రేషన్ కార్డులో 2 లేదా 3 గ్యాస్ కనెక్షన్లు ఉన్నా కూడా మీకు ఈ డబ్బులు అనేవి మీ అకౌంట్లో పడవు. అలాగే కొంతమంది గ్యాస్ ఆఫీసులో వివరాలు తప్పుగా నమోదు చేసి ఉంటారు. అలాంటి కారణాల చేత కూడా ఈ డబ్బులు అనేవి మీ అకౌంట్లో పడవు. మీరు ఇంకా uchita gas pathakam గురించి ఇంకా ఏమైనా తెలుసుకోవాలంటే ఖచ్చితంగా 1967 టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేయవచ్చు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్ కనిపిస్తే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండి గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.